ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. మీరు రేపు మంగళవారం రోజు నీళ్లలో ఒక పదార్థం కలిపి సూర్యభగవానుడికి అర్ఘ్యమిస్తే మీ జీవితం మారిపోతుంది. మీరు ఏ పని చేసినా విజయం లభిస్తుంది. మనోధైర్యం, బుద్ధి బలం పెరుగుతాయి. అనారోగ్య సమస్యలతో కుటుంబ సభ్యులు బాధపడుతూ ఉంటే వారి ఆరోగ్యం కుదుటపడుతుంది. ఎందుకంటే సూర్యుడిని ఆరాధించడం వల్ల మనకి ఆరోగ్య సమస్యలు అంటే అనారోగ్య సమస్యలు తొలగి ఆరోగ్యం చేకూరుతుంది. అలాగే మనోధైర్యం, అలాగే మనం ఏదైతే కోరుకుంటామో ఆ ప్రతి కోరిక కూడా నెరవేరడానికి మార్గం ఉంటుంది. సూర్యుడిని ఎవరైతే ఆరాధిస్తారో వారికి గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వారికి సుఖం, సంతోషం లభిస్తుంది. ఏ పని చేసినా దానిలో విజయం లభిస్తుంది. ఏది కోరుకుంటే అది జరుగుతుంది. మీలో ఆత్మవిశ్వాసం, మనోబలం పెరగడమే కాకుండా మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా, అంటే మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా పాజిటివ్గా మార్చగలుగుతారు. అంటే ఆత్మవిశ్వాసాన్ని పెంచగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం ఆలోచించి తీసుకుంటారు. దురదృష్టవంతులు కూడా అదృష్టవంతులుగా మారతారు. సూర్యుని ఆరాధించడం వల్ల ఇంత గొప్ప లాభం ఉంటుంది. ఈ ఉపాయం మంగళవారం నాడు ఒక పద్ధతి ద్వారా, చిన్న తాంత్రిక పద్ధతి ఇది. ఈ పద్ధతి ద్వారా మీరు చేయడం వల్ల ఖచ్చితంగా మీ కుటుంబము, మీరు ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడే మార్గాలు తెలుస్తాయి, ధైర్యం వస్తుంది, మనోబలం పెరుగుతుంది. ఎందుకంటే సూర్యుడు ప్రత్యక్ష దైవం. అనారోగ్య పరిస్థితిలో ఉన్నవారు సూర్యారాధన చేయటం వల్ల ఖచ్చితంగా స్వస్థత చేకూరుతుంది. ఇది మన పెద్దలు చెప్తున్న మాట. ఈ తాంత్రిక ఉపాయంలో కూడా చాలా చిన్న ఉపాయం, ఎలా చేయాలో చెప్తాను. విధి విధానంగా పాటించండి. ఈ ఉపాయాన్ని ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. మిగతా ఎటువంటి ఆహార నియమావళి కానీ ఏమీ లేవు. ఈ ఉపాయాన్ని మంగళవారం ఉదయం 6 గంటల నుండి 10 గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చు. 10 తర్వాత చేయకూడదు. ఉదయం 6 నుండి 10 లోపు చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక రాగి లోటా కానీ చెంబు కానీ. మీరు రాగి ఏదైనా పాత్ర ఏదైనా వాడుకోవచ్చు. రాగిది కావాలి, నీరు కావాలి, అలాగే ఆంజనేయ స్వామికి వేసే సింధూరం ఉంది కదా, సింధూరం కావాలి. అలాగే ఒక ప్రమిద, ఒక ప్లేటు ఏదైనా వాడుకోవచ్చు. ఆవు నెయ్యి మాత్రం వాడాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఇది మనం ఎలా చేయాలో చెప్తాను. మీరు ఉదయం నిద్రలేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలు ముగించుకొని ఒక ఇలా లోటా కానీ గ్లాస్లో కానీ నీళ్ళు తీసుకోండి. దానిలో కొంచెం చూపిస్తాను నేను. సింధూరాన్ని కొద్దిగా సింధూరాన్ని వేయండి. కొద్దిగా సింధూరాన్ని వేసి మీరు సూర్యుడి వైపు తిరిగి సూర్యదేవుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఈ గ్లాసుని కానీ లోటా కానీ ఏదైనా రాగి పాత్రని మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీ తల కంటే ఎత్తుగా పెట్టుకొని నీటిని సూర్యుడి వైపు చూపిస్తూ వదలాలి. కింద ఈ నీరు మీ కాళ్ళ మీద పడకుండా ఏదైనా పాత్ర పెట్టుకొని, బకెట్ లాంటిది పెట్టుకోండి. మీకు ప్లేస్ ఉంటే కనుక ఏదైనా మొక్క, అంటే తులసి మొక్క కాకుండా ఏదైనా వేరే మొక్క, పెద్ద మొక్క ఉన్నా అక్కడ పక్కన మొదలు వదలవచ్చు. కానీ ఇది గుర్తుంచుకోండి, మీరు అపార్ట్మెంట్లో ఉన్నారు, మీరు చేస్తున్నారు, అలాంటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏదైనా ఒక పాత్ర కింద పెట్టుకొని ఈ నీరు దాంట్లో పోయండి. అంటే పైనుంచి పోస్తున్నప్పుడు, సూర్యుడికి అర్ఘ్యమిస్తున్నప్పుడు పైనుంచి ఇలా పట్టుకొని మీరు మీ తల భాగం కరెక్ట్గా మీ నుదురు కంటే ఎత్తు భాగంలో పట్టుకొని సూర్య భగవాన్ని చూస్తూ అర్ఘ్యం ఇవ్వండి. ఈ నీళ్ళని అర్ఘ్యం ఇచ్చిన తర్వాత మీరు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి సూర్యదేవుడికి చూపిస్తాను మీకు నేను ఎలా చేయాలో అది కూడా హారతి ఇవ్వాలి. ఇలా ఒత్తులు రెండు ఒత్తులు వేయండి. మీరు అగ్గిపుల్లతో కాకుండా సాంబ్రాణి పుల్లతో వెలిగించండి. ఇలా రెండు ఒత్తులు వెలిగించండి. వెలిగించిన తర్వాత మీరు కింద మీకు వీలైతే కాపర్ ప్లేట్ పెట్టుకోండి, లేకపోతే మామూలు ప్లేట్ అయినా సరే స్వామివారికి మీరు ఇలా చూపించండి, హారతి ఇవ్వండి. తర్వాత ఇలా హారతి ఇచ్చిన తర్వాత మీరు ఒక మంత్రాన్ని, చాలా తేలికైన మంత్రం, ఓం ఆదిత్యాయ నమః అని కానీ లేదా ఓం భాస్కరాయ నమః, ఈ రెండు మంత్రాల్లో ఏదో ఒక మంత్రాన్ని మీరు స్వామివారిని 21 సార్లు మనసులో తలుచుకోండి. ఇది మీరు ఈ ఉపాయాన్ని ప్రతి మంగళవారం చేయవచ్చు. ప్రతి మంగళవారం మంగళవారం ఇలా కంపల్సరిగా సింధూరాన్ని చేస్తూ చేయటం వల్ల మీ కుటుంబంలో అనారోగ్య సమస్యల నుంచి బాధపడుతున్న వారు బయటపడతారు. మీ మానసికంగా మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మనోబలం పెరుగుతుంది, సూర్యభగవానుడు బలపడతాడు. జాతకరీత్యా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి తీసుకోగలుగుతారు. అదృష్టవంతులు ఖచ్చితంగా అవుతారు. అంటే దురదృష్టం వెంటాడుతుందనే వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ ఉపాయం చేయండి, అదృష్టవంతులుగా మారతారు. ఇది ప్రతి మంగళవారం చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయవద్దు. ఆహార నియమావళి అంటే ఏమీ లేవు. ఇవి నీటిని మాత్రం పొరపాటున అంటే కాళ్ళ మీద పడే విధంగా పొయ్యమాకండి. ఏదైనా గిన్నె పెట్టుకుని దాంట్లో పోసి ఆ నీటిని తీసుకువెళ్ళి ఏదైనా చెట్టు మొదల్లో పోసేయండి. తులసి మొక్క కాకుండా వేరే ఏదైనా చెట్టు మొదల్లో పోయండి. మీకు మాకు చెట్టు లేదు అనుకుంటే మీరు షింకులో అయినా పోసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. కానీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కాళ్ళ మీద మాత్రం పడకూడదు. మీరు కంపల్సరిగా ఆవు నేతితో మాత్రమే చేయాలి. ఈ ప్రమిద మళ్ళీ వాడుకోవచ్చు. మనం ఏదైతే వెలిగించాం కదా ఆ దీపాన్ని అలా పెట్టి ఉంచండి. హారతి అయిపోయిన తర్వాత అలా పెట్టి ఉంచండి. మీరు హారతి తీసుకొని మీరు మనసులో బలంగా అనుకోండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు, సుఖము అంటే ఏదైతే భార్యా పిల్లలతో ఇబ్బందిలో ఉన్నా తొలగిపోతాయి, చేస్తున్న పనుల్లో విజయం లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో కూడా అద్భుతమైన మార్పులు మీరు చూడగలుగుతారు. ఎందుకంటే ఈ చిన్న పరిహారానికి అంత అద్భుతమైన శక్తి ఉంది. అంతకుముందు వీడియోల్లో కూడా నేను మీకు అర్ఘ్యం గురించి చెప్పడం జరిగింది. 4 వీడియోలు చేయడం జరిగింది. ఎందుకంటే సూర్య భగవాన్ని ఆరాధించడం వల్ల కూడా మనలో ఇప్పుడు భయం ఏదైతే భయపడుతున్నామో ఆ భయం తొలగుతుంది. ఈ పాండమిక్ సమయంలో మీరు ఖచ్చితంగా అమ్మవారి నామాన్ని, ఆంజనేయ స్వామిని, నారాయణ్ణి, మీ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని, నామాన్ని ఎప్పుడూ స్మరిస్తూ ఉండండి. ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతారు. అమ్మవారి అనుగ్రహంతో ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో ఈ పాండమిక్తో, వారందరూ త్వరగా కోలుకోవాలని, వారందరికీ స్వస్థత చేకూరాలని, వారందరూ త్వరగా రికవరీ అయ్యి కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ని కూడా పెట్టడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ఇంట్లో ఉండి చేసుకోగలిగే ఉపాయాలు చాలా చేయడం జరిగింది. మీరు ఏదైనా సరే, చాలామందికి ఏంటంటే మాకు ఈ పదార్థం దొరకలేదు గురువుగారు, మాకు ఈ కాపర్ది లేదు, గ్లాసు లోటా లేదు, మేము స్టీల్ గ్లాస్తో చేయవచ్చా? ఈ ఉపాయానికి కాపర్ మాత్రమే వాడాలి. అవకాశం ఉన్నవారు చేయండి, అవకాశం లేని వారు నెక్స్ట్ మంగళవారానికైనా తెచ్చుకోండి. ఎందుకంటే చిన్న గ్లాస్ అయినా పర్వాలేదు. ఇంకొకటి ఏంటంటే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే మనోబలం. మీరు మానసికంగా బలంగా ఉన్నప్పుడే సమస్య నుంచి బయటపడడానికి మార్గం తెలుస్తుంది. భయపడమాకండి, భగవంతుడిని పట్టుకోండి, అమ్మవారు మనందరినీ రక్షిస్తుంది. మనం నిజాయితీగా ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా నిజాయితీగా ధైర్యంగా ఉంటే సమస్య నుంచి బయటపడతాము. ప్రతి కుటుంబంలోనూ ఎంతోమంది గురువుగారు మా కుటుంబ సభ్యులు ఇబ్బంది పడుతున్నారన్నారు. మిత్రులారా, మీ అందరికి చెప్తున్నది ఏంటంటే అమ్మవారి అనుగ్రహంతో, అమ్మవారి నామంతో మీరు ఖచ్చితంగా ధైర్యంగా ఉండండి, బయటపడతారు. స్నానం చేస్తున్నప్పుడు మృత్యుంజయ మహామంత్రాన్ని దోచిన నీళ్లు తీసుకొని ఆ నీళ్ళని అనుకొని, మంత్రాన్ని అనుకొని ఆ నీళ్ళని మీరు స్నానం చేసే నీళ్ళల్లో బకెట్లో వేసుకోండి. అలా స్నానం చేయండి. మృత్యుంజయ మహామంత్రాన్ని కూడా స్మరిస్తూ ఉండండి. ఈ పాండమిక్ నుంచి బయటపడతారు. భయపడద్దు, ఖచ్చితంగా అమ్మవారు మనందరినీ కాపాడుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.